నమస్తే, welcome to leaders news. జర్నలిస్టుల సంక్షేమం కోసం ముందడుగు వేస్తున్న అన్నమయ్య ప్రెస్ క్లబ్ కమిటీ సభ్యులు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమయ్య ప్రెస్ క్లబ్ నూతన కమిటీ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గం ఏర్పాటైన నాలుగో రోజు సోమవారం పాత్రికేయుల ఆరోగ్యంపై దృష్టి సారించి రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న print and electronic media accreditation working జర్నలిస్టులకు వైద్యంలో రాయితీ కల్పించాలని ఐఎంఏ రాష్ట్ర నూతన అధ్యక్షుడు డాక్టర్ బాలరాజును అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించి విన్నవించారు. ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర నూతన అధ్యక్షుడు డాక్టర్ సంగరాజు బాలరాజు జర్నలిస్టులకు ఉచిత ఓపీ కల్పిస్తూ రాయితీతో కూడిన వైద్యం కల్పించేలా ఐఎంఏ వైద్యుల సమావేశంలో వైద్యులతో చర్చిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అన్నమయ్య ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ, రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న accreditation working print and working జర్నలిస్టులకు యాజమాన్యులు ఎటువంటి వేతనాలు చెల్లించడం లేనందున కనీసం రాజంపేటలోని ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రిలో రాయితీ కల్పించాలని విన్నవించిన వెంటనే శబరిప ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు సంగరాజు బాలరాజుకు అన్నమయ్య ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యులు ధన్యవాదాలు తెలుపుతున్నారు.
అంతా ఒకసారి నిల్చుంటే.
అది మళ్ళీ ఇస్తాం.
స్వీట్ బాక్స్ అప్లికేషన్ సరిపోతుంది.
ఉండండి, ఉండండి.
అప్లికేషన్.
తీస్తున్నా సార్, అందరూ ఒకసారి. ఓకే.